అడుగడుగున సమస్యలతో కొండపాక గ్రామ ప్రజలు అవస్థలు పడుతున్నామని గ్రామ ప్రజలు అధికారులకు తెలిపారు. పాలకులు అలసత్వమా, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యము, అభివృద్ధి పనులు జరగడం లేదంటూ గ్రామ సభలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డు నిర్మాణంలో నష్టపోయిన వారికి త్వరితగతిన పరిహారం అందించి నిర్మాణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల గ్రామ పంచాయతీ ఆవరణలో స్పెషల్ ఆఫీసర్ అమీనా బేగం అధ్యక్షతన గ్రామసభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలు పాల్గొని సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఒక్కొక్కరి అభిప్రాయాలు వెల్లడించే సమయంలో గ్రామసభ రసాభాసగా మారింది. ప్రజల మధ్య గొడవ పెరగడంతో కుకునూరుపల్లి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో రోడ్డు నిర్మాణంలో ఇండ్లు కోల్పోయిన వారికి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ముందు తీర్మానం చేసిన ప్రకారం 50 ఫీట్ల రోడ్డు నిర్మాణం చేపట్టి పూర్తి చేయాలని కోరారు. గ్రామస్తుల డిమాండ్ మేరకు కాంట్రాక్టర్ గ్రామసభకు చేరుకుని గ్రామస్తులతో మాట్లాడారు. అనంతరం కొండపాక గ్రామ ప్రత్యేక అధికారి అమీనా బేగం మాట్లాడారు. గ్రామ ప్రజల అభిప్రాయం సేకరించి సభ తీర్మానం ప్రకారం పనులు కొనసాగిస్తామని తెలిపారు.
బాగా ఒక్క 2 నిమిషాలు, 2 నిమిషాలు.
కొండపాక గ్రామంలో ఆగిన రోడ్డు నిర్మాణం వల్ల ప్రజలు పడుతున్న అవస్థలను ఎస్ఎస్సి ఛానల్ ద్వారా వార్తను ప్రసారం చేసింది. దీనికి స్పందించి అధికారులు గ్రామసభ ఏర్పాటు చేయడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఛానల్కు సమాచారం ఇవ్వగానే పలు పత్రికల్లో ప్రచురించిన విలేకరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లే మీడియాకు ఎల్లవేళలా రుణపడి ఉంటామన్నారు.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు యథాస్థితి 50 ఫీట్ల రోడ్ తీర్మానం చేయాలి కంటిన్యూగా.